సరేలే అన్నా.
హలో శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం యలమందారెడ్డి గారు, వెంకటరెడ్డి మెమోరియల్, పోషం గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్లచెరువు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. భీష్మ దేవర. ఒక చిట్టి తీయండి. పేరు చిట్టి వాళ్ళు తీసుకుంటారండి, తీసుకోండి.
ఎవడు కూడా తేడా పోతుంది.
ఐదో జతగా రెడీగా ఉండాలి. 5.
5 10
KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srininivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. చిన్న జత చెప్తా, టచ్ చేసి చూడు.
పార్సల్ తెప్పిస్తాను, పార్సల్ తెప్పిస్తాను.
పార్సల్ తీసుకొస్తారు. నాలుగో జతగా రెడీగా ఉండాలి. చిన్న జత. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంఆర్ బుల్స్, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. KS Reddy Nandi breeding bull centre, Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యులు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఒక చీటీ. పేరు జత.
ఏదో నాకు చెప్తారు. మూడు.
మూడో జతగా రెడీగా ఉండాలి. 3. పల్లె నాగిరెడ్డి గారు, మేళ్లచెరువు. పల్లె నాగిరెడ్డి గారు, మేళ్లచెరువు. రెండో జతగా రెడీగా ఉండాలి.
భోజనం రెండో కాడి రెడీ చేసుకో.
షేక్ ఎడ్ల మస్తాన్ గారు, వేపల మాధవరం.
రెండో కాడి వరుస మూడో.
జతగా. డ్రాలో.
ఫస్ట్ ఇంకా.
ఓకే. తొందరగా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్, శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత డ్రా వచ్చేయండి. ఆ జతను మొట్టమొదటి జతగా కమిటీ వారు అవకాశం ఇచ్చారు, తీసుకురావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు.
మండలం, బాపట్ల జిల్లా. జతను తీసుకురావాలి. ఆ తదుపరి డ్రాలో మొట్టమొదటి జతగా షేక్ ఎడ్ల మస్తాన్ గారు వేపల మాదారం, రెండో జతగా పల్లా నాగిరెడ్డి గారు మేళ్లచెరువు, మూడో జతగా దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, KS Reddy Nandi breeding bull centre Uttam Padmavathi Reddy గారు కోదాడ వారి జత మూడో జతగా. నాలుగో జతగా KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. చిన్న జత 5 స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం యలమందారెడ్డి గారు వెంకటరెడ్డి మెమోరియల్ పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్లచెరువు భీష్మాగిత్త. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా. దేవరాగిత్త భీష్మ దేవరా. ఓకే.